బాలికల చదువుతో పాటు క్రీడల ద్వారా ఆత్మస్థైర్యం పెంపొందించడానికి గాను చేపట్టిన అస్మిత ఖేలో ఇండియా క్రీడలను బాలికలు సద్వినియోగం చేసుకోవాలని శాసనసభ్యులు సంజయ్ కుమార్ అన్నారు. క్రీడా కోచ్లు ఇందుకు సహకరిస్తున్నందుకు వారికి అభినందనలు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం యువజన సర్వీసులు మరియు క్రీడా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన ఖేలో ఇండియా అస్మిత బాక్సింగ్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కార్యక్రమంలో భాగంగా Jagityal జిల్లా కేంద్రంలోని విరూపాక్షి గార్డెన్స్ లో బుధవారం నిర్వహించిన అండర్ ఫోర్టీన్ బాలబాలికలకు బాక్సింగ్ రాష్ట్ర స్థాయి పోటీ జరిగాయి. కార్యక్రమంలో ఎమ్మెల్యే సంజయ్ తో పాటు Jagityal జిల్లా kick boxing association chairman Manchala Krishna, Nithyasai trust chairman doctor Raghu, kick boxing association రాష్ట్ర శాఖ అధ్యక్షులు రామాంజనేయులు, ప్రధాన కార్యదర్శి Maipal, Indian Red Cross Society జిల్లా కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్, రోటరీ క్లబ్ అధ్యక్షులు ఎవెలెన్ చారి, వివిధ జిల్లాల నుండి వచ్చిన కోచ్లు, రిఫరీలు, సుమారు మూడు వందల మంది బాలబాలికలు పాల్గొన్నారు.
నిర్వహిస్తున్నటువంటి ఖేలో ఇండియా బాలి, అదేవిధంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులుగా మేము, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరోసారి స్వాగతం పలుకుతూ కార్యక్రమం చేస్తున్న మన ఆరాటం మన ఈ రోజు వివిధ జిల్లాల నుంచి దాదాపు మూడు వందల మందికి పైగా బాల
All members same place sit down. Sit down. Okay, wait, wait, wait. Okay, relax. Okay, మన Jagityal
Jagtial జిల్లా కిక్ బాక్సింగ్ ఈరోజు నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర స్థాయి కిక్ బాక్సింగ్
ఇప్పుడు మనం ఈ kick boxing twenty five twenty six Khelo India Asmita programme ప్రారంభించాల్సిందిగా Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారిని మరియు ముఖ్యమంత్రి రఘు గారిని కోరుతున్నాం. Okay, thank you.
Stop. Okay okay చాలు.
అంటే రాష్ట్ర స్థాయి ఈవెంట్ Jagityal లో రావడం, మరి భద్రాద్రి కొత్తగూడెం నుండి వచ్చారు క్రీడాకారులు, భువనగిరి లాంగ్ డిస్టెన్స్, మహబూబ్ నగర్, సూర్యాపేట్, సిరిసిల్ల, Jagityal అంటే వివిధ జిల్లాల నుండి రాష్ట్ర స్థాయి కార్యక్రమం రావడం రావడం ఇదేంటంటే కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం ఖేలో ఇండియా. కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక మంచి ప్రణాళిక, ముఖ్యంగా యువత విద్యార్థులకు ఆత్మరక్షణ కోసం సెల్ఫ్ డిఫెన్స్, ఏంటి బెనిఫిట్ ఏంటంటే సెల్ఫ్ డిఫెన్స్. ఈ క్రీడల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి, అందులో సెల్ఫ్ డిఫెన్స్ కూడా ఇంపార్టెంట్. దానికోసం కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం అస్మిత ఖేలో ఇండియా ఈ కార్యక్రమం ఈవెంట్. సో మరి మీ అందరికీ ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభ మార్నింగ్ ఉదయం నుండే పోటీలు ప్రారంభం కావడం, మరి ముఖ్య అతిథిగా డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఇప్పుడే రావడం జరిగింది, ప్రారంభోత్సవం చేస్తున్నాం. పడింది స్ట్రాంగ్ అయిపోతాం, శారీరకంగా ఫిట్ అయిపోతాం, దృఢంగా తయారైపోతాం. దృఢంగా తయారైతే ఏమవుతుంది? శక్తివంతం అయిపోతుంది. మనం ఏ డిసీజ్ కూడా మనం అటాక్ చేయలేము, స్ట్రాంగ్ అయిపోతాం. ఇంకా ఇంకేం బెనిఫిట్స్? మానసికంగా ఉల్లాసభరితంగా ఉంటాం.
మేము మన తెలంగాణ రాష్ట్రం రాకముందు కొట్లాడుతూ ఉన్నాము. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నేను అధ్యక్షుడు కావడం జరిగింది. అప్పటి నుంచి మన గవర్నమెంట్లో రికగ్నిషన్ కావడం కోసం చాలా ఎంత కష్టపడడం అనేది చాలా మందికి విషయం తెలంగాణ రాష్ట్రంలో అందరికీ తెలిసిన విషయం. కానీ ఇప్పటి వరకు మనకైతే అందరికీ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మినిస్ట్రీ స్పోర్ట్స్ యూత్ సర్టిఫికేట్, ప్రతి సర్టిఫికేట్ మీకు వాల్యుబుల్ సర్టిఫికేట్. ఎందుకంటే మేము మా యొక్క బాడీ మెంబర్ మా జనరల్ సెక్రటరీ మైపాల్ ఇక్కడ మేము ఎంత అనేది చేస్తారు.
మరి ఎక్కువ ఉన్న జనాభా ఉన్న దేశాలే లేవు ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పొజిషన్లో. ఒక రష్యా, ఒక ఈవెన్ చైనా మనకంటే అంటే ఈక్వల్గా జనాభా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ దాంట్లో యూత్ అనేది పర్సంటేజ్ అనేది లేదు. మీ అందరినీ కూడా చిన్నపిల్లలందరినీ ఇక్కడ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రోజులలో మన విద్యా విధానం లోపల స్పోర్ట్స్కు చాలా వెనుకబాటు ఉన్నటువంటి పరిస్థితుల లోపల సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ నుంచి ఖేలో ఇండియా ప్రోగ్రామ్ ద్వారా మరి పిల్లలకు ఎంతో మరి వాళ్ళకు అభివృద్ధి కొరకు ఈ గవర్నమెంట్ కృషి చేస్తున్నది. దాంట్లో కూడా భాగంగానే యాక్చువల్గా ఇంతకుముందు డాక్టర్ రఘు గారు చెప్పినట్టు ఇది అఫీషియల్ ప్రోగ్రామ్. మరి దీనికి ఇటువంటి పెద్ద ప్రోగ్రాంకు.
Telangana Kick Boxing Association, Sports Authority of Telangana, అదేవిధంగా ఖేలో ఇండియా అస్మిత అనే పేరుతో ఉమెన్ లోపల క్రీడలను, వారి లోపల ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడానికి మన భారతదేశ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో, తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఖేలో ఇండియాలో భాగంగా Asmita achieving sports milestone by inspiring women through action. ఈ కిక్ బాక్సింగ్ ముఖ్యంగా సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఇటు అమ్మాయిలకు కావచ్చు, అబ్బాయిల కోసం ఏర్పాటు చేస్తూ రేపటి నాడు జరగబోయే లాస్ ఏంజల్స్లోని ఒలింపిక్స్లో మన యువత మంచి మెడల్స్ సాధించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకొని ఖేలో ఇండియా ద్వారా కావచ్చు, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ద్వారా కావచ్చు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈ చిన్నారులను చూసి వివిధ ప్రాంతాల్లో వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలకు ఒకవైపు ఆత్మరక్షణ కోసం, శారీరకంగా మానసికంగా దృఢపడడం కోసం ఈ కిక్ బాక్సింగ్ ఏర్ అందరికి కూడా నేర్పిస్తారని చెప్పి కూడా ఆశిస్తూ, ప్రభుత్వం కూడా దీనికి అన్ని విధాలు సహకరిస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా మిత్రులు మంచాల కృష్ణ గారు ఇంత మంచి వారి సొంత ఫంక్షన్ హాల్ను రెండు రోజుల కోసం ఇవ్వడం, మిగతా మిత్రుల సహకారంతో భోజనం అన్నీ ఏర్పాటు చేయడం అనేది చాలా అభినందనీయం. మరొకసారి దీంట్లో పాల్గొన్న చిన్నారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తీసుకొచ్చిన తల్లిదండ్రులకు, ఆర్గనైజర్లకు Jagtial శాసనసభ్యునిగా స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.